ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. ఓం గయా మహాపితృమోక్షనారాయణాయ నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఈరోజు మరలా ఆ విష్ణు భగవానుడు ఆ వైనతేయంతో జీవి మరణించిన తర్వాత చేయనటువంటి ఆ ఉత్తర క్రియల గురించి, దాన ధర్మముల గురించి ఏ విధంగా తెలియజేస్తున్నారు అనేటువంటి అంశములను ఈ రోజున మనము తెలుసుకోగలుగుతున్నాం. మనం ఈ మూడవ ఈ నాలుగవ రోజున గరుడ మహాపురాణంలో ముందుగా నైమిషారణ్యమునందు నివసిస్తూ ఉండేటటువంటి ఆ శౌనకాది మహామునులందరూ కూడా సూత మహర్షుల వారిని ఈ యొక్క శ్రీమన్నారాయణుని యొక్క వివిధమైనటువంటి కథల గురించి, జీవుల యొక్క స్థితిగతుల గురించి, మరణానంతరం చేయవలసినటువంటి కర్మకాండల గురించి ప్రశ్నించగా అంత శ్రీ వేదవ్యాస భగవాను ద్వారా సాక్షాత్తు నారాయణ స్వరూపుడైనటువంటి ఆ మహర్షి ద్వారా సూత మహర్షుల వారు ఏ విషయమనం తెలుసుకున్నారో వాటిని యథార్థముగా మనమందరూ కూడా ఆ విష్ణువాహనుడైనటువంటి ఆ నారాయణ నారాయణకు నారాయణుడు ఏ విధంగా తెలియజేసినారు అనేటువంటి అంశములను మనం తెలుసుకోగలుగుతున్నాం. ఇదంతా కూడా మన యొక్క పురాతన సుకృతంగా భావిస్తూ అవి కూడా ఇప్పుడు మనం తెలియజేస్తున్నాం. మరలా అంటున్నాడు విష్ణుమూర్తి, ఓ పక్షిరాజా వైనతేయ, దానమును ఎప్పుడు అనుకున్నాడో అప్పుడే చెయ్యాలి, రేపు మాపు అని అనుకోకూడదు. ఈ జీవి శాశ్వతం కాదు, జీవుడు ఎప్పుడు వెళ్ళిపోతాడో తెలియదు, వాన రావడం పోవడం తెలియదు. అలాగే మనం ఉండగానే ఈ శరీరం అశాశ్వతం అనుకుని ఎప్పుడు మృత్యుబాధపడతాడో తెలియదు కాబట్టి వెను వెంటనే దానం చేయాలి అని తెలుసుకున్నాం. దాంట్లో ఉత్తరాయణ పుణ్యకాలంగా చెప్పబడ్డది. ఆ ఉత్తరాయణ కాలంలో ఎద్దును అలా విడిచిపెట్టాలి, దాన్ని విశ్వోత్సర్జనము అంటారు. అలా ఎవరైతే ఎద్దును విడుస్తాడో వాడు పవిత్రుడై నియమనిష్టలతో కూడి ఉండి ఒక ఉత్తముడైనటువంటి బ్రాహ్మణోత్తముని పిలిచి ముందుగా పితృతర్పణము దైవారాధనము చేయాలి. తన యొక్క పితృదేవతలకు తర్పణాలు చేయాలి, దేవతను కూడా పూజించాలి. కులదేవతను ముఖ్యంగా పూజించాలి, తన ఇష్టదేవతను పూజించుకోవాలి, తర్వాత గ్రామ దేవతను పూజించుకోవాలి. అందుకనే ముందుగా నేను చెప్పడం జరిగింది, ఈ గరుడ పురాణము ఎవరైతే జీవులు పారాయణ చేస్తారో వారికి పితృశాప పితృదోష పితృ పాపములను దోషములను పోగొట్టుకున్న వాళ్ళు అవుతారు, నాగ దోషములు పోగొట్టుకున్న వారు అవుతారు, సర్ప దోషములు పోగొట్టుకున్న వారు అవుతారు. ఇంతకన్నా సూక్ష్మంలో మార్గము చెప్పలేము. అందరూ కూడా బుద్ధి సూక్ష్మతను ఉపయోగించి కలియుగంలో ఎక్కడెక్కడో తిరుగుతూ వారు తెలుసుకోవలసినటువంటి విషయం తెలుసుకోకుండా ఎక్కడో ధనాన్ని వారు అనవసరంగా ఖర్చు చేసుకుంటున్నారు. మరొక్కసారి నేను అందరికీ కూడా మనవి చేస్తున్నాను, తప్పకుండా మనం చేయటువంటి విధానాలు చేద్దాం, కానీ మనం కొన్ని కార్యములను తెలుసుకుని కనుక ఆచరించినట్లయితే అధికశ్చ అధికం బలం. మనం ఇంకా కూడా మనం ఆ యొక్క పితృదేవత అనుగ్రహం పొందినట్లయితే అన్నీ కూడా మనకు వస్తాయి. పితృదేవతలకు ఆగ్రహం ఉన్నదా ఏమున్నా అనుభవించలేము. కాబట్టి సర్వులకు జీవులందరికీ కూడా పితృదేవతల యొక్క అనుగ్రహం మాత్రమే శ్రేష్టమైనటువంటిది. గురువుల యొక్క అనుగ్రహం ఒకటే మాత్రమే వాళ్ళకి ఉత్తమప్రదమైనటువంటి జీవితాన్ని ఇస్తుంది. తదుపరి దేవతల యొక్క అనుగ్రహం ఉండాలి. అందుకనే మాతాపిత గురు దైవం అన్నారు. తల్లిదండ్రులు తర్వాత పితృదేవతలుగా చెప్పారు కాబట్టి గురువు ఆ తర్వాతనే దేవ దైవాన్ని చెప్పారు. కాబట్టి మాతా పిత గురు దైవము, ఈ విధి విధానాలన్నీ కూడా పెద్దల ద్వారా మనం గ్రహించాలి. బుద్ధి సూక్ష్మతతో ఆ విధంగా మనం మెలగాలి అని మరొకసారి తెలియజేస్తున్నాం. అలాగే ముందుగా పితృదేవతకి తర్పణం, దైవారాధన చేయాలి. మచ్చలు లేనటువంటి సుడులు తిన్నగా ఉన్నటువంటి ఎద్దుని తీసుకుని రావాలి. ఈ కలియుగంలో మనం ఖరీదు చేసుకోవాలి. ఆ వృషభమునకు అనగా ఎద్దునకు తెల్లని బట్టలు కట్టాలి, మంచిగా గంధం పూయాలి, మెడలో ఒక పూలదండ వెయ్యాలి. అది సాక్షాత్ రుద్రదేవుని యొక్క వాహనంగా మనం భావించాలి. వృషభము రుద్రదేవునికి వాహనం, వృషభారూఢుడు కదా, ఆ వృషభాన్ని ఎక్కి తిరుగుతూ ఉంటారు ఆ పార్వతీ పరమేశ్వరుడు వాహనం మీద కూర్చుని. అంచేత ఆ వృషభమును తెల్లని బట్టలతో అలంకరించి మంచి గంధమును కూడా పోయాలి, మెడలో పూలదండలు వెయ్యాలి. దానితో పాటుగా నాలుగు పెయ్యి దూడలను కూడా తీసుకురావాలి. వాటికి కూడా ఎద్దులకు వలె అలంకారం చెయ్యాలి. తర్వాత ఎద్దును ఆ పెయ్యి దూడలను మూడు సార్లు హోమగుండం చుట్టూ కూడా ప్రదక్షిణం చేయించాలి. వృషోత్సర్జనం చేసేటువంటి వాడు అనగా ఈ యొక్క ఎద్దును ఆ యొక్క అలంకరించి బావుగా విడిచేటువంటి ఈ పూజ చేసేటువంటి వాడు ఉత్తర దిక్కునకు నిలిచి ఉత్తరం వైపున నిలవాలి. ఎద్దును చూచి, ఓ వృషభరాజమా, నీవే ధర్మమూర్తివి. అందుకనే ఆ ఆ రుద్ర భగవానుడు వృషభుణ్ణి ధ్వజ వృషభధ్వజుడు, అందుకని ఆయన దాన్ని వాహనంగా చేసుకున్నాడు. వృషభం అంటే ధర్మమూర్తి అని అర్థం. బ్రహ్మదేవుడు ముందుగా నిన్నే సృష్టించాడు అని మనం మనస్సులో తలుచుకుని ఎవరి కొరకు ఈ కార్యం చేయబడుతున్నదో వారి యొక్క కులగోత్రములను కూడా చెప్పి పరిశుద్ధమైనటువంటి అంతఃకరణ గలవాడై నీటిని దాని శరీరం అంతటా కూడా చల్లాలి. ఆ ఎద్దు యొక్క శరీరం అంతా కూడా నీటిని చల్లాలి. కలశముతో అలంకరింప అలంకరింపబడినటువంటి గంగాది సర్వతీర్థములు ఆ కలశములో ఉన్నట్లుగా భావించినటువంటి ఆ కలశము యొక్క నీళ్లతోటి ఆ ఎద్దుని ముందుగా ఆ శరీరం అంతా కూడా చల్లాలి, ప్రోక్షణ చేయాలి. అటు పిమ్మట ఆ ఎద్దును ఆవులతో కలిసి వదిలివేయాలి. దీన్నే వృషోత్సర్జనము అంటారు. ఈ కార్యము అంటే ఈ యొక్క పని జీవుడు చనిపోయిన పదకొండవ రోజున చెయ్యాలి. అట్లే సపిండీకరణమునకు పూర్వం అంటే పిండ ప్రదానం చేస్తారు. సపిండీకరణం చేస్తూ ఉంటాం, పిండ ప్రదానం సమయం ఏం చెబుతారు. పోయినటువంటి పదకొండవ రోజున తప్పకుండా అది ఈ వృషోత్సర్జనం చెయ్యాలి. అది ఎప్పుడు చెయ్యాలి అంటే పదకొండవ రోజున సపిండీకరణానికి పూర్వము ముందుగా పదవ రోజున వేదములు తెలిసినటువంటి అంటే ఆ పోయినటువంటి వ్యక్తి యొక్క పిండ ప్రదానం జరిగేటువంటి పూర్వము రోజున ముందు రోజున అంటే పదవ రోజున వేదములు తెలిసినటువంటి బ్రాహ్మణుని పిలిపించి వారిని పూజించి గౌరవించి కాళ్ళు కడిగి వెండిని దానం చెయ్యాలి. వెంటనే సాలగ్రామ దానం కూడా చేయాలి. అది ఏ విధంగా చెయ్యాలి ఆ సాలగ్రామ దానము అంటే, ఆ సాలగ్రామము చదరపు బుట్టలో అంటే ఈ మేదరవాడు చేస్తున్నటువంటి బుట్టలో పెట్టాలి. అలా పత్తితో చేసినటువంటి వస్త్రాన్ని దాన్ని చుట్టాలి. దూరి అంటా మనం, పత్తి చెట్టు ఉంటుంది, ఆ పత్తితో ఈ బజార్లో కొన్నటువంటి ఈ ఒత్తులు కాదు, పత్తితో చేసినటువంటి వస్త్రము దానికి సాలగ్రామమునకు చుట్టి ఆ సాలగ్రామమును పూలతో అలంకరించి బ్రాహ్మణులకు దానం చెయ్యాలి. తర్వాత ఒక కంచు గిన్నెలో నెయ్యి పోసి చెరుకు ముక్కలతోటి చేసినటువంటి పడవలో ఆ కంచు గిన్నె పెట్టి దాని మీద పట్టుబట్ట కప్పి భగవదర్పణంగా బ్రాహ్మణులకు దానం చెయ్యాలి. అలా ఎవరైతే దానం చేస్తారో ఈ దానం చేసినటువంటి వారు చనిపోయిన తర్వాత వైతరణి అనేటువంటి నదిని సులభంగా దాటగలుగుతారు అని ఈ గరుడ పురాణంలో తెలియజేయబడింది. అటు తర్వాత శయ్యాదానము. శయ్య అంటే సౌఖ్యం. ఆ మనిషి పడుకోవడానికి సౌఖ్యం కాబట్టి అనేక సౌఖ్యములు చెప్పబడ్డాయి జ్యోతిష్ శాస్త్రంలో. శయ్యా సౌఖ్యము, మిత్ర సౌఖ్యము, వాహన సౌఖ్యము, గృహ సౌఖ్యము, అవన్నీ కూడా సౌఖ్యములు. వాహనం ద్వారా సుఖపడతాడు. మాతృ సౌఖ్యము, విద్యా సౌఖ్యము, శయ్యా సౌఖ్యము, మిత్ర సౌఖ్యము, ఇవన్నీ సౌఖ్యాలే. అంటే ఏమి లోపించినా ఆ మనిషి మనశ్శాంతిగా ఉండలేడు. కాబట్టి చతుర్థ భాగంలో చెబుతాం మనం జ్యోతిష్ శాస్త్రంలో నాలుగో భాగంలో మాతృభాగం అది. ఆ మాతృభావంలో చెబుతాం. దాన్నే నేను ఈ విధంగా చెబుతున్నాను. మాతృ సౌఖ్య, విద్యా సౌఖ్య, వాహన సౌఖ్య, శయ్యా సౌఖ్య, మిత్ర సౌఖ్య, బంధు సౌఖ్య అని అనేక విధములుగా సౌఖ్యములు ఈ ప్రపంచంలో ఒక్క మనిషి చుట్టూ తిరుగుతూ ఉంటాయి. దీంట్లో ఏది లోపించినా, మనకి తల్లి యొక్క సౌఖ్యం లోపించిందా అంతకన్నా దరిద్రం ఇంకోటి ఉండదు. భార్య యొక్క సౌఖ్యం లోపించిందా అంతకన్నా ఇంకా బాధ ఉండదు. మిత్రుల ద్వారా సౌఖ్యం లోపించిందా నిరంతరము చింతనే. అలాగే మిత్రద్రోహములు జరుగుతూ ఉంటాయి. శయ్య, మనం పడుకునేటువంటి మంచము మనం ఎంతో పెట్టి కొనుక్కుంటాం, దాని మీద వాడు పడుకోలేడు, రోగ బాధతో బాధపడుతూ ఉంటాడు. అందుచేత విద్య, ఎంత డబ్బున్నా విద్య రాదు. అన్ని తినాలంటే రోగం ఉండకూడదు, రోగం లేకుండా సౌఖ్యం ఉండాలి. అంచేత ఏదైనా తినగలగాలంటే వాడు సౌఖ్యంగా ఎన్నో జన్మల్లో దానం చేసుకుని ఉండాలి. అందుకని అంటారు పెట్టి పుట్టాలి అని అంటారు. ఎప్పుడో దానం చేస్తే ఈ జన్మలో వాడు మంచి ఆహారాన్ని తినగలుగుతాడు, మంచి భార్యను పొందగలుగుతాడు, మంచి తల్లిదండ్రులను పొందగలుగుతాడు. అటువంటి ఉత్తముల యొక్క గృహాల్లో జీవి జన్మించడానికి వారి యొక్క జాతకం వారికి సాఫలీకృతం అవుతుంది. జన్మ జన్మల నుంచి చేసుకున్న పుణ్యమే సాఫల్యం చెందుతుంది తప్ప నీవు చేసుకోనటువంటిది నీకు ఎన్నడూ రాదు. నీవు ఏమి చేసేవో అదే నీకు సంప్రాప్తమవుతుంది. అందుకనే భగవద్గీతలో చెప్పాడు, యద్భావం తద్భవతి అని చెబుతూనే యుద్ధానికి వెళ్ళేటప్పుడు యతో ధర్మస్తతో జయ, అని అన్నది ఆ తల్లి. అంటే దీని అర్థము మొత్తం అంతా కూడా కర్మకాండ దేని మీద ఆధారపడి ఉన్నది హైందవ సంస్కృతి అంటే మనము చేసేటటువంటి పుణ్యకర్మాచరణ, సత్కర్మాచరణ, ధర్మ కార్యాచరణ, ధర్మనిష్టాచరణ మీద ఇది ఉన్నది. ఇంత క్రితంగా మనం చెప్పినట్లుగా శివ పురాణంలో కూడా చెప్పాము, ధర్మలోపిష్టం ఎప్పుడైతే జరుగుతుందో మాయా అనేటువంటి దరిద్రము అష్టలక్ష్ములు కూడా అక్కడి నుంచి వెలిసి వదిలిపోయి వాడు వ్యసనపరుడే ఉంటాడు అని చెప్పక తప్పదు. అంచేత పురాణములన్నీ కూడా ఒకే ధర్మాన్ని, ఒకే మంచి విషయాలని కూడా బోధిస్తూ ఉంటాయి. అన్నిటి యొక్క లక్ష్యము ఒకటే, లక్షణము కూడా ఒకటే. మనము పొందేటువంటి ఈ మంచి చెడులకు ఎవరో కారణభూతులు కాదు. మన జన్మ జన్మాంతరములందు మనం ఆచరించినటువంటి మన విధానములే మనకు కళ్ళ ముందు కనబడుతూ ఉంటాయి. అవి తప్పించుకోవడానికి ప్రయత్నం కూడా మనమే తిరిగి ఒక కర్మని ఇంకొక ఉత్తమ కర్మ ద్వారా మనము నివృత్తి చేసుకోవాలి అని దత్త పురాణంలో కూడా తెలుపబడింది. అందుచేత ఒకటిని మనం పెద్దగా చేయలేనప్పుడు ఇంకా ఒకటిని ఎలా చేస్తామో అలాగే దత్త పురాణంలో చెప్పబడింది. మూడు కర్మలను ఉంటాయి. ఒకటి కర్మను ఆచరించి అను అనుభవించడం, రెండు కర్మ నుంచి తప్పించుకోవడం, మూడు ఒక కర్మను ఇంకొక ఉత్కృష్టమైనటువంటి కర్మ ద్వారా జీవులందరూ కూడా తమ యొక్క ఉత్తమమైనటువంటి కర్మను ఆచరించి పూర్వములో తాము ఆచరించినటువంటి ఆ దుష్కర్మాచరణ యొక్క ఫలితమును తగ్గించుకోవడానికి అవకాశం ఉన్నది అని మన వేదము ప్రామాణికంగా మన సనాతన ధర్మములు, మన పురాణములు, మన ఇతిహాసములు అన్నీ కూడా తెలుసు ద్వారా మనకు తెలియబడుతుంది అని మరొక్కసారి విన్నవించుకోవడం జరుగుతుంది. ఈ గరుడ పురాణములు ఉండేటువంటి మంగళప్రదమైనటువంటి ఈ అంశములన్నీ కూడా మనకు ప్రేరేపణ చేస్తున్నాయి. మనము జీవి ఉన్నప్పుడు కూడా ఏ విధంగా ఉంటాడో అదే విధానముగా కూడా తద్వారా ఉత్తమమైనటువంటి కర్మను ఆచరించినటువంటి వారు ఉత్తమోత్తమమైనటువంటి జన్మలను పొందడమే కాకుండా తిరిగి పుణ్యాత్మలుగా వారు జన్మించడానికి వారి వారి గృహములలో వారు పొందేటువంటి ఆ యొక్క సుఖ దుఃఖాలు వారికి వారే కారణభూతులు అని మరొక్కసారి మనం తెలియజేసుకుంటున్నామని తెలియజేస్తున్నాం. తిరిగి మనం పురాణంలోకి వస్తున్నాం. అలా శయ్యాదానం అంటే మంచమును దానం చెయ్యాలి అని చెబుతున్నారు గరుడ పురాణంలో. వెంటనే నువ్వులు తిలదానంగా ఇవ్వాలి. మనం నల్ల నువ్వులు ఇస్తూ ఉంటాం తిలదానంగా, దాన్ని తిలదానం ఇవ్వాలి. ఒక మంచాన్ని దానం చెయ్యాలి.
అది మంచం ఎటువంటిదైనా మనం ఏదో ఒక పదార్థం తక్కువ జాతి మంచ ఉన్నటువంటి మంచాన్ని కొనివ్వకూడదు. ఏ జీవుడు పడుకుని ఉంటాడో ఆ మంచమనే అది ఎంత ఎంత ఇదైనా ఖరీదైనప్పటికీ కూడా మనం ఆ మంచమనే దానం చెయ్యాలి, లోభించకూడదు. అలాగే నువ్వులు తిలదానంగా ఇవ్వాలి. నవధాన్యములు అంటే గోధుమలు, బియ్యము, పెసలు, కందులు, మినుములు, బొబ్బర్లు, అలాగే శనగలు, వైడూర్యములు అనగా కేతువుకు సంబంధించినటువంటి నవధాన్యములు కూడా, ఆ యొక్క నల్ల ఉలవలు కూడా మనం నవధాన్యములు అంటాం. ఆ నవధాన్యములను కూడా తొమ్మిది రకమైనటువంటి దానం ధాన్యములన్నీ కూడా దానం చేయాలి. అలా చేసినట్లయితే ఆ మరణించిన వారి యొక్క ప్రేతాత్మ ఉత్తమ గతులను పొందుతుంది. శ్రాద్ధగా కర్మ చేసేటప్పుడు బ్రాహ్మణులందరికీ కూడా మిక్కిలి యథాశక్తిగా ధనము దానము ఇచ్చి సంతృప్తి పరచాలి అని తెలియజేశారు. అందుకనే మంత్రములలో చెబుతారు, ఎవరైనా పోయినప్పుడు ప్రేత మరణం ప్రేతనాదాభ్య అంటే ఆ ప్రార్థన ఒక శిల మీద ఆవాహన చేస్తారు. ఆవాహన చేసి మనుష్య ప్రేతకర్మ అదంతా కూడా ఆ ప్రేతాత్మ రూపంలో ఉంటాడు కాబట్టి ఆ శిల మీద ఆవాహన చేసి ఈ పదవ రోజున ఆ ప్రేత శిలని అందరూ కూడా బంధువులు, స్నేహితులు, మిత్రులు, దయాదులు అందరూ కూడా వారందరూ కూడా వచ్చి ఆ తర్పణములు చేసిన తర్వాత, తిలోదకములు ఇచ్చిన తర్వాత వారికి వారికి ఉండేటువంటి బంధములన్నీ కూడా ఆ పదో రోజుతోటి దూరీకృతమవుతాయి. ఆ ప్రేత మరణ ఆ మరణకాలంలో పది రోజులు కూడా ఆ శిల మీద మరణ దినాదాభ్య ప్రేతాత్మ ప్రేతశిలాయాము మరణ దినాదాభ్య అని చెబుతారు మంత్రములన్నీ కూడా దాని మీద ఆవాహన చేస్తారు. అంచేత తిరిగి ఆ ప్రేతాత్మను ఆ పిండ ప్రదానం చేసేటువంటి వరకు కూడా వారు వారు ఆచరించాల్సినటువంటి ఈ ఉత్తమమైనటువంటి కర్మలన్నీ కూడా సాక్షాత్తు మోక్షనారాయణుడు ఎక్కడున్నాడు? మోక్షనారాయణుడు గయా శిరోగయా క్షేత్రంలో, నాభిగయా క్షేత్రము ఒరిస్సాలో ఉన్నది, అది పాదగయా క్షేత్రము. మోక్షనారాయణుడు, మోక్ష బ్రహ్మ, మోక్షరుద్రుడు అంజలి మూడు చోట్ల కూడా ఉన్నది. ఇది కాకుండా రుద్రపాదగయా మోక్షస్థానం ఉన్నది, అది గోకర్ణ మహాక్షేత్రంలో ఆత్మరంగమైనటువంటి క్షేత్రంలో ఉన్నది. ఇవన్నీ కూడా అన్ని పురాణముల ద్వారా పితృదోషములకు, పితృశాంతులకు, పితృ దేవతానుగ్రహములకు ఆలవాలమైనటువంటి ఈ భారతావనిలో అనేకమైనటువంటి విధి విధానాలు తెలుపబడ్డాయి. మనం సూక్ష్మ బుద్ధిని ఉపయోగించి అటువంటి మహత్తరమైనటువంటి కార్యములను చేద్దాం అందరం తెలియజేసుకుంటున్నాం. ఓ పక్షిరాజా, మరలా అని చెబుతున్నాడు విష్ణు భగవానుడు, అందరూ కూడా ధర్మబద్ధంగా కర్మలను ఆచరించండి. శ్రద్ధగా చేసేటువంటిదే శ్రాద్ధ కర్మ. అంతేకాదు ధర్మబద్ధంగా కూడా ఉండాలి కర్మకాండ. దాన్ని శ్రద్ధగా చేసినట్లయితే అది శ్రాద్ధ కర్మ అవుతుంది అని సవివరంగా అంతా కూడా ఈ విష్ణు భగవానుడు ఆ వైనతేయునికి పక్షిరాజుకు తెలియజేశాడు అని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. రాబోయేటువంటి రోజున ఆ యమలోక వివరణ వాటి విషయముల గురించి మనం తెలుసుకోబోతున్నాము అని తెలియజేస్తూ నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.